ఏదైనా శాటిలైట్ మీడియా, పెద్ద పెద్ద పేపర్లు ఏది మేమే పోరాటం చేస్తున్నా అని వకల్తా పుచ్చుకునే వాళ్ళు ఎవరన్నా మాట్లాడతారా దీని గురించి? దీని గురించి చెప్పురి. బిగ్ బ్రదర్స్ గాలం, రెవెన్యూ మాయాజలం, ఉద్యోగుల భూమికి బిగ్గేశారు. గోపనపల్లి తొమ్మిది వేల కోట్ల భూదందాలో కీలక మలుపు. కూకట్పల్లి కోర్టు ఉత్తర్వులను కూడా కొత్తగా తెరపైకి తెచ్చిన ప్రైవేట్ వ్యక్తులు. గో ఉద్యోగులకు సమాచారం ఇవ్వకుండానే సర్వే చేసిన రెవెన్యూ అధికారులు. సైబరాబాద్ సిపిని కలిసి ఫిర్యాదు చేసిన ఉద్యోగ సంఘాల నాయకులు. ఆ సందర్భంగా బయటపడిన ఉత్తర్వులతో అవాక్కైన నాయకులు. ప్రైవేటు వ్యక్తులను రెవెన్యూ శాఖ వత్తాసు పలుకుతుందనే ఆరోపణలు. రికార్డులలో లేని సబ్ డివిజన్లపై అధికారుల అయింది అధికారిక ఉత్తర్వులు. లేఅవుట్లను మార్టిగేజ్ చేసిన తర్వాత ప్రైవేట్ ఆకు దారాదత్తం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక చూడరు, ఎన్నో ఏళ్లుగా ఇళ్ల స్థలాల కోసం ఎదురు చూస్తున్న ఉద్యోగుల భూమికి బిగ్ టీం ఎసరు పెట్టింది. ఉమ్మడి రాష్ట్రంలో అధికారికంగా లేఅవుట్లు చేసి ఫీజులు చెల్లించిన భూములలో కంటైనర్ల ద్వారా పాగా వేసిన ప్రైవేట్ వ్యక్తులు దర్జాగా అందులో పనులు కొనసాగిస్తున్నారు. దీనిపై భాగ్యనగర్ టీఎన్జీఓలు పోలీసులకు ఫిర్యాదు చేసేందుకు వెళ్లిన సమయంలో ఈ వ్యవహారం కాస్త మరో మలుపు తిరిగినట్టుగా గుర్తించారు. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధం లేకుండానే కూకట్పల్లి కోర్టు ఉత్తర్వుల ఆధారంగా రెవెన్యూ అధికారులు సదరు వ్యక్తుల కోసం ఉద్యోగ భూములలో సర్వే చేసినట్లుగా గుర్తించి ఉద్యోగ సంఘాల నేతలు అవాక్కైనట్టుగా తెలుస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయిపోయింది, ఇంకెక్కడిది? దీని గురించి ఏదైనా పత్రిక, పెద్ద పెద్ద పత్రికలు అని చెప్తే కదా, నాది ఛానల్, నా పలుకులు ఉలుకులు అలుకులు అని చెప్పినాయి అన్ని ఏమన్నా మాట్లాడుతున్నాయా? హైదరాబాద్ నడి ఒడ్డు మీద తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన ఇళ్ల స్థలాల కోసం ఉన్న స్థలాలను, తొమ్మిది వేల కోట్ల రూపాయలకు సంబంధించిన విలువైన ఆస్తులను, రేపో మాపో మా చిరకాల ఇంటికల నెరవేరుతుంది అనుకున్న ఉద్యోగుల కలను ఎడమకాలుతో దొక్కి ఆంబుక్క పెట్టి లేలు బిగ్ బ్రదర్స్. మరి దీని గురించి ఏమన్నా మాట్లాడుతున్నారా? దీని గురించి ఏమన్నా చర్చిస్తున్నారా? దీని గురించి ఏమన్నా ప్రజాక్షేత్రంలోకి పోతున్నారా? లేదు. అయిపోయింది, ఇంకేముంటుంది? తొమ్మిది వేల కోట్ల రూపాయలకు సంబంధించి ఈడ మళ్ళా ప్రశ్నించే ఛానళ్ళు ఉన్నాయి, ప్రశ్నించే టీవీలు ఉన్నాయి, ప్రశ్నించే అన్నీ ఉన్నాయి, మొత్తం పేపర్లు ఉన్నాయి, శాటిలైట్, ఆ మీడియా, ఈ మీడియా, అన్ని మీడియాలు కలిసి దీని గురించి మాత్రం చెప్పేది లేదు. తొమ్మిది వేల కోట్లకు సంబంధించి గోపనపల్లి భూములలో దందా జరుగుతుందిరా నాయన అని చెప్తారు. దీని గురించి ఇప్పటి వరకు ఒక్కలన్నా మాట్లాడిరా అంటే లేని పరిస్థితి కనబడతాను. ఇక ఏం చెప్తాం? ఇక చూడు.